మా యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు పెళ్లి కూతురు జ్యువెలరీ సెట్ ఎక్కడ తెచ్చింది ఏంటి ఫుల్ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. జ్యువెలరీ వచ్చేసి లాంగ్ హారం, మినీ హారం, ఇయర్ రింగ్స్ అండ్ పాపిడి బిళ్ళ మొత్తం సెట్ వచ్చేసి 2800కి అయితే వచ్చిందంట. ఇంకా ఎక్స్ట్రా ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంది. అంటే పెళ్లి కూతురు చేసినప్పుడు అలా పెట్టుకుంటానికి ఉంటుందని. ఈ బుట్టలు అయితే ఈ ఇయర్ రింగ్స్ తీసేసి ఆ బుట్టలను అయితే యాడ్ చేసుకుంటుందంట. సెట్ అయితే ఇలా ఉంది. దగ్గర నుంచి చూస్తే పాపడి బిళ్ళ సింపుల్గా చైన్ ఇచ్చేశారు. మినీ హారానికి లాంగ్ హారానికి లాకెట్ వచ్చేసి చాలా బిగ్గా ఉంది, పర్ల్స్ కూడా వచ్చాయి. ఇంకా ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. ఈ సెట్ అయితే చాలా బాగుంది. సీజెడ్ స్టోన్స్లోనే ఒక టైప్ ఆఫ్ జ్యువెలరీ అని చెప్పొచ్చు. ఈ బుట్టలు అయితే 880 రూపీస్ అయితే ఉన్నాయి. వాళ్ళ ఇంకా 700కి అయితే ఫైనల్ రేటు. ఇది చూసారు కదా, ఎంఆర్పి రేట్ 500 ఉంది, 400కి అయితే ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఈ బ్యాంగిల్ సెట్ చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మ్యారేజ్ తర్వాత రిసెప్షన్కి లెహంగా వేసుకుంటుంది, సో దాని మీద సెట్ అయితే ఇది చూడండి. జ్యువెలరీ చాలా బాగుంది కదా. ఈ బ్యాంగిల్ సెట్ అయితే నాకు చాలా బాగా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 700. ఇది చాలా లైట్ కలర్గా కనిపిస్తున్నాయి కదా, కానీ చాలా బాగున్నాయి. ఈ మధ్య ఇలాంటి బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీస్ చాలా ట్రెండింగ్గా మారిపోతున్నాయి కదా. ఇవి కూడా 700 పర్లేదు. ఈ సెట్ అయితే వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు తీసుకొచ్చారంట, చీర మీద పెట్టారంట. చాలా బాగున్నాయి కదా ఇవి కూడా బాగా. ఈ బ్యాంగిల్స్కి ఆ బ్యాంగిల్స్కి ఇలా బాక్స్ కూడా ఇచ్చారు. ఇవి పాడవకుండా ఉండాలంటే ఇలాంటి బాక్సెస్లో పెట్టుకుంటే ఎప్పటికైనా పాడవకుండా ఉంటాయి. చాలా బాగున్నాయి. ఇంకా ఇవి చూసారు కదా, హల్దీ ఫంక్షన్లో నేను తన జ్యువెలరీ చూపించాను. ఇప్పుడు ఇంకా క్లారిటీగా చూస్తున్నాను. ఒకటి పాపిడి బిళ్ళ, hangings, ear rings, neck piece and హ్యాండ్కి రింగ్ లాగా వచ్చేసి ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. తన జ్యువెలరీ సెట్స్ అయితే ఇవి. ఎలా ఉన్నదని కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని మొదటిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.